Hi, నేను మీ Srikanth. Welcome to Aadhan food and travel. ప్రస్తుతం నేను హైదరాబాద్ మియాపూర్ ఏరియాలో ఉన్నాను. ఈ మియాపూర్ ఏరియాలో తిరుగుతుంటే జనరల్గా మనకి ఎక్కడైనా ఫుడ్ అట్రాక్ట్ చేస్తుంది, బట్ నాకు ఇక్కడ ఒక ఫ్లెక్సీ అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఈ ఫ్లెక్సీ చూడండి ఒకసారి. చెల్లమ్మ బావకి చెప్పు అప్పారావు అన్నయ్య నవరత్నాల బిర్యానీ తీసుకురమ్మని, చెల్లమ్మ నువ్వు వండలేనిది బావకి ఇష్టమైనది మీ అన్నయ్య స్పెషల్ కర్రీస్, చెల్లమ్మ నువ్వు కష్టపడొద్దు బావని కష్టపెట్టొద్దు. ఈ పక్కనేమో అప్పారావు గారు అనే ఒక ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కానీ, మెల్లో కొరమేన్లు, ఓ చేతిలో నాటుకోడి, మరో చేతిలో గోదావరి చేపలు పట్టుకుని అదిరిపోయే కటౌట్ ఒకటి ఇక్కడ దర్శనం ఇచ్చిందనమాట. అసలు ఏంటి ఈ చెల్లమ్మ బావల కథ ఏంటి, ఈ అప్పారావు గారి క్యాటరింగ్ కథ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడానికి అయితే మాత్రం ఈ శ్రీలక్ష్మీ కనకదుర్గ క్యాటరర్స్కి అయితే వచ్చాను. లోపలికి వెళ్దాం, అసలు ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి, అసలు ఈ కథ ఏంటో మొత్తం తెలుసుకుందాం రండి. బయట కటౌట్లో కనిపించే అప్పారావు బావ గారు ఈయనే అనమాట. అసలు ఏంటండి అప్పారావు గారు మంచి క్రేజీ టైటిల్స్ పెట్టారు కటౌట్స్ నిండా. చెల్లమ్మ బావని కష్టపెట్టొద్దు, నువ్వు కష్టపడొద్దు, ఏంటి క్రేజీ టైటిల్స్ ఏంటి, మీ క్యాటరింగ్ కథ ఏంటి అసలు?
నేను 20 ఏళ్ళ బట్టి అలా బోర్డులు పెడతా ఉంటానండి.
20 ఏళ్ళ నుంచి ఎక్కడండి మీ ప్రాపర్ ఎక్కడ అసలు?
20 ఏళ్ళ బట్టి. మాది నిడదవోలు దగ్గర కోరమావుడండి.
నిడదవోలు దగ్గర కోరుమామిడి, పశ్చిమ గోదావరి జిల్లా.
వివి సత్యనారాయణ గారి ఊరు. నేను అందులో కూడా ప్రొడక్షన్ మేనేజర్ అయ్యి చేశాను.
చేశారు.
ఇంకా తర్వాత ఆయన ఎక్స్పైర్ అయిన తర్వాత ఇంకా మానేసి ఇలాంటి సొంత బిజినెస్ పెట్టాను.
టోటల్గా 20 years experience ఉంది మీకు ఫుడ్ ఇండస్ట్రీలో.
ఇక్కడికి వచ్చి 20 ఏళ్ళు అవుతుందండి. మాది ఫస్ట్ నుంచి కూడా ఇదే ఫుడ్ ఇండస్ట్రీ బిజినెస్సే.
Food industry.
ఇంకా ఇది బాగుంది కదా అని ఇంక దీన్ని వదిలిపెట్టలేదు. ఇంక ఇదే కంటిన్యూషన్ చేస్తున్నాను. ప్రతి ఇయర్ కూడా ఒక బోర్డు, నా బోర్డు అమెరికా, జర్మనీ, జపాన్ కూడా వెళ్తూ ఉంటుంది.
అవును, మొత్తం సోషల్ మీడియా. నేను కూడా ఫస్ట్ సోషల్ మీడియాలో చూశాను, తర్వాత కరెక్ట్గా
అందుకని నేను ప్రతి ఇయర్ బోర్డు మారుతూ ఉంటానండి. మళ్ళీ సంవత్సరం ఇంకో టైటిల్, ఇంకో టైటిల్ అలా పెట్టి సరదాగా మనోళ్ళు
ఏంటి కొటేషన్లో చెల్లమ్మ బావగారుల కొటేషన్ ఏంటి ఆప్యాయంగానే?
అంటే బోర్డు చూడగానే ఈడు మనోడు అనే ఫీలింగ్ కలగాలి అందరికీ అని చెప్పేసి పెడతా ఉంటాను అట్లా క్యాప్షన్స్.
అదండి.
మీ వేషధారణ కూడా నాకు అయితే సినిమాలో రావు గోపాలరావు గారు స్టైల్లో మంచి నిక్కర్ ఒకటి వేశారు.
<chuckles> ఆ!
షర్ట్ మాత్రం ఒక రేంజ్ షర్టు, ఒక టవలు, అందులో కటౌట్లో చూస్తేనేమో మొత్తం కొరమేళ్ళు మెల్ల వేశారు, ఓ చేతిలో నాటుకోడి.
దీనికి కూడా ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి జరిగిందండి. వేరే చోట వేరే క్యాటరింగ్ చేస్తుంటే నేను మామూలుగా ప్యాంటు షర్ట్ వేసుకొని సూట్ వేసుకుని వెళ్ళాను. ఆవిడ బిల్ ఇవ్వలా. <chuckles> ఏంట్రా బాబు పరిస్థితి అంటే, నువ్వు అప్పారావు కాదు, అప్పారావు నిక్కర్ వేసుకుంటాడు కదా అని చెప్పేసి 5 years back కూడా జరిగింది. <chuckles> ఇంక అప్పటి నుంచి ఇంక నిక్కరే కంటిన్యూషన్ చేసేసాను.
ఫస్ట్ నుంచి మీరు నిక్కర అలవాటు అది.
<chuckles> అలవాటు అయిపోయింది. కస్టమర్లు కూడా నన్ను గుర్తుపట్టరు బేగా. ఇంకా అందుచేత నిక్కర కంటిన్యూషన్ చేసేసాను.
ఇంకా సిగ్నేచర్ అనమాట.
<chuckles> సిగ్నేచర్ బ్రాండ్ ఎదుక్కక్క లేకుండా ఒక ఆయన అయిపోయింది.
అప్పారావు గారు అంటే ఎవరైనా వెతుక్కోకర్లేదు, నిక్కర్లో ఉంటారు ఆయనని.
ఇంక అందుకని ఆ!
నిక్కర్లో ఉన్నా మంచి ఫ్యాన్సీగా మాత్రం ఉన్నారు ఖచ్చితంగానే.
<chuckles>
మరి బావలు వస్తుంటారా, ఏమంటుంటారు?
అబ్బో! మనకి సాయంత్రం పూట ఫుల్ ఫ్లోటింగ్ అండి. నాకు <chuckles> నా వల్ల చాలా ఇబ్బంది కలుగుతుందండి బావలకి.
చెల్లెమ్మలు ఏమంటుంటారు మీ ఫుడ్ గురించి?
<chuckles> ఇంట్లో ఎవరో టిఫిన్ వేయట్లేదు, అక్కడికి వెళ్ళి తిని 10 రూపాయలు.
అవునా?
మన దగ్గర ప్లేట్ కూడా 10 రూపాయలు అండి మార్నింగ్.
ఓ, టిఫిన్ కూడా ఉంటాయి పొద్దున్న మన దగ్గర.
ఆ టిఫిన్లు ఉంటాయి, 4 వాళ్ళు 10 రూపాయలు. అంచేత ఆడపిల్లలందరూ ఏమంటారంటే అక్కడికి వెళ్ళి తినేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టకంటారు. కొంతమంది తిట్టుకుంటారు కూడా నన్ను, వీడి వల్ల మాది ఇంట్లో వంటలేదురా బాబు అని.
బావలందరూ తిడతారేమో.
మనం ఏంటంటే రీజనబుల్ రేటుగా పోనిస్తామండి. ఇంట్లో లాగా వండుతాం అన్నీ కూడా లైవ్ ఇంట్లో లాగా మసాలాలు గట్రా మనం సొంతంగానే పెడతాం, ఇది బయట నుంచి తేము. రేట్ కూడా రీజనబుల్ రేటు.
మొత్తం ఓపెన్ కిచెనే, కిచెన్ కూడా
మొత్తం ఓపెన్ కిచెన్, ఎవరు వచ్చినా చూసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు.
నీట్గా ఇక్కడ కూర్చుని తినడానికి కూడా చాలా
కూర్చొని తినడానికి కూడా మనకి ఇబ్బంది లేకుండా మనకి వెజ్ మీల్స్ 70 రూపాయలండి.
అంబియన్స్ అది బాగుంది నీట్గా.
ఇక్కడ ఏంటంటే ఒక రకం రెండు రకాల కూరలు ఉండవు, 10-15 రకాల కూరలు ఉంటాయి. ఎవరికి ఏం కావాలో వేసుకొని తింటాం, అన్లిమిటెడ్.
చేసుకోవడమే.
రైస్ కూడా అంతే, 70 రూపీస్ అండి.
ఎంతండి ప్లేట్ మీల్స్?
ఇంకా వాళ్ళకి అది ఇది ప్లేట్ మీల్స్ గట్రా ఉండదు, ఎవరికి ఏం కావాలో అది తింటామే. మధ్యాహ్నం కూడా కౌంటర్ బాగానే వస్తుంది, ఫ్లోటింగ్ గట్టిగా ఉంటుందండి.
నాన్ వెజ్ అయితే
నాన్ వెజ్ 120 రూపీస్ అండి బిర్యానీ. అది ప్లేట్ లెక్క కాదు, అది కూడా ఫుల్ ఎంత తింటే అంత.
అది కూడా ఫుల్. బిర్యానీ అయితే అంటే బగారా రైస్ని కర్రీసేనా?
బిర్యానీ అయితే 120. బగారా రైస్ను మన ఊర్లో చికెన్ ఫ్రై చేస్తాం.
చికెన్ ఫ్రై ఒకటి ఉంటుంది. ఇంకేముంటాయండి నాన్ వెజ్లో మన దగ్గర?
చికెన్ ఫ్రై ఉంటుంది, ఫిష్ ఫ్రై ఉంటుంది, మటన్, అన్ని రకాల నాన్ వెజ్ అన్నీ పెడతామండి.
ఫిష్ ఫ్రై, మటన్ అన్నీ ఉంటాయి.
సాయంత్రం పూట అన్నీ పెడతాం. బొమ్మడాయిలు అన్నీ ఊరి నుంచి తెప్పిస్తాను, అన్నీ సాయంత్రం పూట రెగ్యులర్గా పెడతామండి, అది ఎక్కడ ఇబ్బంది ఉండదు.
ఓకే ఓకే. ఉదయం పూట టిఫిన్స్ అంటే ఏమేమి టిఫిన్స్ ఉంటాయండి మీ దగ్గర?
ఉదయం టిఫిన్లు 10-15 రకాలు ఉంటాయండి. వడ మెయిన్ వడ 10 రూపాయలు ప్లేట్, 4 వడలు ఇస్తాం. ఇడ్లీ ఉంటుంది, పూరి ఉంటుంది, దోశలు అదే 5-6 రకాలు వేస్తాం. 10 రకాల వరకు టిఫిన్లు ఉంటాయండి.
గుమగుమలు మాత్రం భలే, ఆ స్మెల్కే తినాలనిపిస్తుంది, సువాసనకి. ఎక్కడండి అడ్రస్ ఎక్కడ కరెక్ట్గా ఇది?
ఇది మియాపూర్ అండి, జేపీ నగర్ అండి.
మియాపూర్ జేపీ నగర్. మొత్తం అది మియాపూర్లో లోపలికి వచ్చిన తర్వాత జేపీ నగర్ అనమాట ఇది.
జేపీ నగర్, ఇది మొత్తం ఏరియా అంతా జేపీ నగర్ అండి.
పొద్దున్న టిఫిన్స్ దగ్గర నుంచి మళ్ళీ సాయంత్రం వరకు కూడా ఉంటుందా? మధ్యాహ్నం నైట్ ఇంకా అలా కంటిన్యూ.
నైట్ 12 గంటల వరకు ఉంటామండి. కంటిన్యూ. మన నైట్ ఏమో చపాతీ పరోటా, అంటే సాయంత్రం పూట బిర్యానీ మన దగ్గర 70 రూపీసేనండి.
70 బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ.
సేమ్ ఇదే బిర్యానీ మళ్ళీ సాయంత్రం 70 రూపీస్ పెడతాం. ఎందుకంటే ఈ జాబ్ వాళ్ళు సార్లు తర్వాత పిల్లలు వాళ్ళు వస్తారని, సరే చాలామంది తింటున్నారు, మనకి ఇబ్బంది లేకుండా ఉందని చెప్పేసి ఆ రేటుకే కంటిన్యూషన్ చేస్తున్నాం.
హ్మ్.
నేనేంటంటే ఎక్కువ క్యాటరింగ్లు చేస్తానండి. ఈ కౌంటర్ మీద పెద్ద డిపెండ్ ఉండదు మనకు. అక్కడ ఏదో ఉందని మనం క్యాటరింగ్లు ఎక్కువ చేస్తాం కాబట్టి ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
ఇదేంటంటే ఏదో అలా మెయిన్ అంతా క్యాటరింగ్.
ఇది 10,000 12,000 లాసే వస్తుందండి ఇది. అయినా సరే నడుపుతాను, ఎందుకంటే క్యాటరింగ్లో మనం కొట్టేస్తాం కాబట్టి ఇక్కడ ఇబ్బంది లేదు అని ఉద్దేశం అనమాట.
క్యాటరింగ్లో అంతా ఉంటుంది కాబట్టి. ఎక్కువ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టున్నారు.
మా ఫ్యామిలీ ఉంటారండి, మా మిస్సెస్, మా అల్లుడు, మా అమ్మాయి, నలుగురు ఉంటారు.
మొత్తం బ్యాచ్ అంతా.
కుర్రోళ్ళు మన దగ్గర స్టాఫ్ అండి 40 మంది స్టాఫ్ అండి. 40 మంది రన్నింగ్లో ఉండవలసిందే. కంపెనీలో అవి చేస్తాం. 40
అంటే క్యాటరింగ్ అంటే ఎలాంటి, అంటే మన గోదావరి స్టైలా? ఏ
సేమ్ అక్కడి నుంచి అన్ని ఊరు రకాలే వండుతామండి. ఇక్కడ ఏమీ అసలు ప్రిఫరెన్స్ చేయను. అన్ని ఊరు రకాలలాగా మన బూర్లు, అరటికాయ బజ్జీ,
మనకి అక్కడ పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్కి
పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఏదైనా సరే మనం 500 మంది కాడి నుంచి 5,000 మంది వరకైనా మనం క్యాటరింగ్లో ఎంతమందికైనా చేస్తానండి, ఇబ్బంది ఏం లేదు.
ఎంతవరకైనా.
నాకు 1,70,000 మంది కస్టమర్లు అండి. నేను ఎక్కడికి వెళ్ళాలా నిక్కరేసుకొని కూర్చుంటాను అంతే. వాళ్ళే ఫోన్ మీద నడిపేస్తాను, అంతా ఫోన్ మీద నడిపేస్తాను.
అంతా ఫోన్ మీద నడిపించేస్తారు.
ఎప్పటి నుంచి అలవాటైన వాళ్ళు కాబట్టి ఇబ్బంది ఉండదు.
కానీ మెయిన్ ఏంటంటే ఫస్ట్ ఎవడైనా సరే రోడ్డు మీద వెళ్ళాడంటే మీ ఫోటో ఇంకో లుక్ వేయాల్సిందే అనమాట.
వేయాల్సిందే.
ఆ సినిమా పోస్టర్కే ఉన్న దానికంటే ఎక్కువ క్రేజ్ చాలా బాగుంది.
అవునండి, అవునండి.
నేను ఫస్ట్ సోషల్ మీడియాలో చూశాను, ఫేస్బుక్లో ఎక్కడో, ఇప్పుడు చాలా రోజులు అయింది చూసి, ఎక్కడబ్బా చూద్దాం అని అనుకున్నాను. ఈరోజు ఇలా వెళ్తుంటే ఇది కనిపించింది.
ఈ చాలామంది అసలు ఆడపిల్లలు నవ్వుకుంటూ వెళ్తారండి, పెద్ద పెద్దలు కూడా నవ్వుకుంటూ వెళ్తారు.
ఓహో సరే. ముఖ్యంగా గోదావరి గ్రూప్స్లో ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఫోటో అప్పారావు బాబు గారు అప్పారావు బాబు గారు అని తెగ హల్చల్ చేస్తుంది అసలు.
అవునండి, అవును. ఎంతోమంది అక్కడ దాకా ఏదో పని మీద బాధల్లో వచ్చి మనం బోర్డు చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు ఇంకా. అందుకని అట్లా పెడతాను.
అదో సరదా, గోదావరి వాళ్ళు అంటేనే సరదా.
అదే సరదా అండి, సరదా అండి. అవునండి.
హైదరాబాద్ శ్రీ లక్ష్మీ కనకదుర్గ క్యాటరింగ్లో ప్రస్తుతం నేనున్నాను. అదిరిపోయే బగారా రైసు, చికెన్ ఫ్రై అయితే మనకు అందించారనమాట. దీని కాస్ట్ కేవలం 130 రూపాయలు. 130 రూపాయలకి అదిరిపోయే గుమ్మగుమ్మల పలావ్ మన ముందు అయితే ఉందన్నమాట. ముఖ్యంగా ఇక్కడ ఫుడ్ గురించి పక్కన పెడితే ముందు ఈ హోటల్కి ఉన్న క్రేజ్ గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఆ ఫ్లెక్సీలు, కటౌట్లు మాత్రం ఖచ్చితంగా మనకి నవ్వు తెప్పిస్తాయి. అంటే గోదావరి జిల్లాల వెటకారం అంతా కూడా ఆ ఫ్లెక్సీలో, ఆ కటౌట్లో మనకు కనిపిస్తాయి అన్నమాట. చక్కగా అంటే ఆ ప్రచారం మాత్రం చాలా తెలివిగా చాలా బాగా చేసుకుంటున్నారు అప్పారావు గారు. ఆయన డ్రెస్సింగ్ స్టైల్ కూడా బాగుంటుంది. అంటే గోదావరి జిల్లాలో పల్లెటూరు వాళ్ళు ఎట్లా ఉంటారో అదే స్టైల్లో ఆయన స్టైల్ ఒక రావు గోపాలరావు గారి స్టైల్లో ఉంటారనమాట ఆయన. యాక్చువల్గా ఆయనదైతే నిడదవోలు దగ్గర కోరుమామిడి అనే ఊరు, చాలామందికి తెలిసే ఉంటుంది. ఈవీవి సత్యనారాయణ గారిది కూడా అదే ఊరు. సో ఈవివి సత్యనారాయణ గారి సినిమాల్లో ఎంత కామెడీ ఉంటుందో ఈయన దగ్గర కూడా అంతే కామెడీ, ఆ వెటకారం అయితే మాత్రం అక్కడ టైటిల్స్లో కనిపిస్తుంది అనమాట. మియాపూర్లో ఎవరు రోడ్డు మీద వెళ్ళినా కూడా ఒకసారి అలా కటౌట్ వంక చూసుకుని హాయిగా నవ్వుకుని వెళ్ళిపోతూ ఉంటారనమాట. 2 ఏళ్ల నుంచి అయితే మియాపూర్లో ఉన్నారట. ఆయనకైతే మాత్రం దాదాపు 20 సంవత్సరాల అనుభవం అయితే మాత్రం ఈ ఫుడ్ ఇండస్ట్రీలో అప్పారావు గారికి అయితే ఉందట. చాలా సినిమా ప్రొడక్షన్స్లో కూడా ఆయన పనిచేశారు. అందుకే ఆ వాసనలు అయితే కనిపిస్తూ ఉంటాయి ఈ ఆయన కటౌట్లలో. సరే, ఇక్కడ ఈ క్యాటరింగ్ గురించి చెప్పాలంటే వీళ్ళదే మెయిన్ కర్రీ పాయింట్ ఉంటుంది. అలాగే వెజ్ మీల్స్ అయితే ఓన్లీ 70 రూపీస్కి వెజ్ మీల్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అది కూడా అన్లిమిటెడ్. 1-2 కర్రీలు కాదు, ఎన్ని కర్రీలు కావాలంటే అన్ని కర్రీలు వేసుకోవచ్చు అని కూడా అప్పారావు గారు చెప్తున్నారు. ఇకపోతే కొంచెం నాన్ వెజ్ ప్రియుల కోసం అటు చికెను, మటను, ఫిష్ ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ ఎక్కువ కావాలి ఎవరికైనా కావాలనుకుంటే, అంటే క్యాటరింగ్ ఏదైనా క్యాటరింగ్ ఆర్డర్స్ ఏమైనా కావాలనుకుంటే 500 మంది నుంచి 5000 అంతకంటే ఎక్కువ కూడా ఈ హైదరాబాద్ ఏరియాలో చాలా చోట్లకి అప్పారావు గారి సర్వీసెస్ అయితే అందిస్తారట. ఇక్కడ కూర్చోవడానికి కూడా యాంబియన్స్ అంటే ఒక చిన్న ఒక పెద్ద అంటే పక్కనే మనకి ఓపెన్ కిచెను, వండేదంతా మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటుంది. పక్కనే ఒక పూరిపాకలాగా వేశారు, చాలా ప్లెజెంట్గా, అంటే నాపరాయిలు చిన్న కుర్చీలు పెట్టారు. హ్యాపీగా ఎంతమంది వచ్చినా కూడా పడుతుందన్నమాట. ఇలా ప్లేట్లో పెట్టిస్తారు. ఇక్కడే కూర్చుని చల్లటి వాతావరణంలో చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇదైతే మియాపూర్ జేపీ నగర్ ఏరియాలో హనుమాన్ టెంపుల్ ఉంటుందట. ప్రశాంత్ నగర్ దగ్గర ఆ హనుమాన్ టెంపుల్ దగ్గరలోనే ఈ అప్పారావు గారి హోటల్ అయితే ఉంటుంది. దీని పేరు వచ్చి శ్రీ లక్ష్మీ కనకదుర్గ క్యాటరింగ్స్ అనమాట. చాలా చోట్లకి అయితే క్యాటరింగ్స్ చేస్తున్నారు. వాళ్ళ మెయిన్ బిజినెస్ అయితే మాత్రం క్యాటరింగ్సే. ఇదేంటంటే చాలామందికి అంటే ఎలాగో క్యాటర్ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి రెగ్యులర్గా మధ్యాహ్నం పూట ఈ ఏరియా వాళ్ళకి కూడా లంచ్ తక్కువ రేటుగా అందించినట్టు ఉంటుందని చెప్పి అప్పారావు గారు అయితే ఇది స్టార్ట్ చేశారట. మొత్తం చాలామంది వాళ్ళ ఇక్కడున్న వాళ్ళల్లో చాలా వరకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఈ బిజినెస్ని అయితే నడుపుతున్నారనమాట. సరే, ఇంత గుమగుమల పులావ్ని ఎదురుగుండా పెట్టుకుని ఆ కమ్మటి సువాసనల మధ్య ఆగలేకపోతున్నాం, స్టార్ట్ చేసేద్దాం. వెజ్ మీల్ ఆల్రెడీ చెప్పాను 70 రూపీస్ అన్లిమిటెడ్. అలాగే ఈ బగారా రైస్ కూడా అన్లిమిటెడ్ అనమాట. 130 రూపాయలకి మనం ఈ రైస్ అయితే మాత్రం ఎంతైనా తినొచ్చు. ఇక్కడ కూర్చుని తింటే ఆ సౌలభ్యం ఉంటుంది. బాస్మతి రైస్, నో మిక్సింగ్ అనమాట. బాగుంది. ఒక కమ్మటి సువాసన, చికెన్ పీసు, ఆ పీస్ చుట్టూ ఉన్న గ్రేవీ చూస్తే నోట్లో ఖచ్చితంగా నీళ్ళు ఊరాల్సిందే ఎలాంటి వాళ్ళకైనా. అందులోని మనలాంటి ఫుడ్ లవర్స్కి అయితే మాత్రం ముందే నోరు ఊరుతాయి. చక్కగా ఈ పలావ్ కర్రీలో కూడా వేసి ఈ చికెన్ గ్రేవీ స్టైల్లో ఈ చికెన్ ఫ్రైని అయితే పెట్టారు. అంటే ఈ చికెన్ ఉన్న గ్రేవీని కలుపుకుని తింటేనే చాలా వరకు బాగుంటుంది. లేదంటే మనకి కావాలనుకుంటే సేరువా లాంటిది ఇచ్చారు, అలాగే ఉల్లి చట్నీ ఇచ్చారు, చక్కగా ఉల్లిపాయలు, నిమ్మకాయ ముక్క ఇవన్నీ వేసి ఇచ్చారు. చూస్తుంటే బాబ్బా అన్నట్టుందనమాట. బా, ఈ గ్రేవీ కలుపుతుంటేనే అదిరిపోయింది అసలు.
ఆ ముక్కకున్న గ్రేవీని అలా కొంచెం కొంచెం తీసి కలుపుతుంటే నా సామిరంగా. పీస్ కూడా చూడండి, గోదావరి స్టైల్ ఇది ఎంత ఫుడ్. నిజంగా చెప్తున్నానండి, 130 రూపీస్కి డబల్ వర్త్. అందులోని మళ్ళీ మీకు రైస్ ఒకవేళ తక్కువ అయితే ఎంత కావాలంటే అంత బగారా రైస్ అయితే వేస్తారట. కటౌట్ మీద కొటేషన్లే కాదు, ప్లేట్లో ఫుడ్ కూడా అదిరిపోయింది. ఆ 20 years experience అయితే మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. మియాపూర్లో ఖచ్చితంగా ట్రై చేయదగ్గ ఈ బగారా రైస్. మేబీ మీల్స్ కూడా చాలామంది చాలా రెగ్యులర్గా ఈ బయట మార్కెటింగ్ ఫీల్డ్లో తిరిగే వాళ్ళందరూ కూడా 70 రూపీస్ అంటే బడ్జెట్లోనే మీల్స్ వస్తుంది కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు ఇక్కడ మీల్స్ తినడానికి. ఆ గోదావరి జిల్లాల ఆ ఎటకారంతో లోపల వరకు రప్పించిన ఆ గోదావరి జిల్లాల మమకారంతో ఫుడ్ అయితే పెడతారనమాట. అంత బాగుంది ఫుడ్ సీరియస్గా. ఇది కూడా బాగుంది. ఈ ముక్క చుట్టూ ఉన్న గ్రేవీ అయితే కొంచెం అదేంటిది ముద్ద గట్టిగా, అంటే ముద్దలా ముద్దలా ఉంటుంది. ఇదైతే కొంచెం జారుడు జారుడుగా ఇంకా బాగుంటుంది. ఆ గ్రేవీ కలుపుకుంటే అలా కరిగిపోద్ది. ఓన్లీ ఈ బగారా రైస్, చికెను లేకపోతే వెజ్ మీల్స్ అని అనుకోకండి, సీ ఫుడ్ కూడా చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ. చాలామంది ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు కూడా సీ ఫుడ్ గురించి అదే చేపల కూరలు అంటే డిఫరెంట్, అంటే మనకి గోదావరి జిల్లాలో దొరికే కొరమేన్లు కానివ్వండి, లేకపోతే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఏమైనా ఉంటాయి కదా, ఆ చేపలకి అంటే వాళ్ళ క్యాటరింగ్ మెనూలో వీళ్ళ దగ్గర మాత్రం ఆ చేపల కర్రీలకు కానీ చేపల పులుసులకు కానీ స్పెషలిస్ట్ అనుకుంటాను. అందుకే చాలామంది స్పెషల్గా చెప్తున్నారు అనమాట వాటి గురించి అయితే. సో వీళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి, క్యాటరింగ్ ఇస్తే అన్ని రకాలు ఉంటాయి. రెగ్యులర్గా అయితే మాత్రం chicken, mutton, fish, egg non వెజ్లో రెగ్యులర్గా అయితే ఉంటాయి. వెజ్లో అయితే ఇంకా ఆల్మోస్ట్ డైలీ అయితే మెనూ చేంజ్ అవుతూ ఉంటుంది. ఆల్మోస్ట్ అన్ని కర్రీస్ ఉంటాయి, ఎన్ని కర్రీస్ కావాలంటే అన్ని తినొచ్చండి ఇక్కడ ఉంటే.
మన హైదరాబాద్ మియాపూర్లో గోదావరి స్టైల్ ఫుడ్, గోదావరి జిల్లాల ఎటకారం, ఆ గోదావరి జిల్లాల మమకారం, ఇవన్నీ కలగలిపి చూడాలంటే కేరఫ్ మియాపూర్లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ కనకదుర్గ క్యాటరింగ్ అలియాస్ అప్పారావు గారి హోటల్ వచ్చేయండి. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు కావాలనుకుంటే Aadhan food and travel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.